సత్తెనపల్లి అభివృద్ధి దిశగా పల్నాడు జిల్లాకి ముఖద్వారంగా సత్తెనపల్లి ఉంది. ప్రజల ప్రధాన వృత్తి వ్యవసాయం. వరి, మిరప, పత్తి మొదలైన పంటలు పండిస్తారు సత్తెనపల్లిలో. నరసరావుపేట నుంచి ఈశాన్య దిశలో 23 కిలోమీటర్ల దూరంలో ఉంది సత్తెనపల్లి. గుంటూరుకు వాయవ్య దిశగా 35 కిలోమీటర్ల దూరంలో సత్తెనపల్లి పట్టణం ఉంది. గుంటూరు మాచర్ల రహదారి మధ్యలో సత్తెనపల్లి పట్టణం ఉంది. గుంటూరు నడికుడి రైల్వే జంక్షన్లోనే, రైల్వే మార్గంలోనే ఈ పట్టణం ఉంది. ట్రాన్స్కో విద్యుత్ తొలిసారిగా ఇక్కడ 400 kV sub station ఏర్పాటు చేశారు. ఈ విధంగా సత్తెనపల్లి అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుంది. ఒకప్పుడు చిన్న చిన్న రోడ్లుగా ఉండ ఈ మెయిన్ రోడ్డు పెద్ద రోడ్డుగా మారింది చూడండి. విశాలమైన రోడ్డు, మధ్యలో గ్రీనరీ. ఈ విధంగా ఉండటం వల్ల వ్యాపారం కూడా బాగా సాగుతుంది. విశాలమైన రోడ్ల వల్ల ఈ రూటుని హైదరాబాద్ కూడా వెళ్ళవచ్చు. సత్తెనపల్లి నుంచి హైదరాబాద్ వెళ్ళే మార్గం ఇది, ప్రధాన రహదారి. ఈ రూటుగా హైదరాబాద్ వెళ్ళొచ్చు, అటుగా నరసరావుపేట కూడా వెళ్ళొచ్చు. ఏదైనా పల్నాడు జిల్లాకి ముఖద్వారంగా సత్తెనపల్లి ఉంది. సత్తెనపల్లి ఎమ్మెల్యేలుగా వావిలాల గోపాలకృష్ణయ్య, పుతంబాక వెంకటపతి, పుతంబాక భారతి, వెంకటేశ్వర రెడ్డి, ఈ విధంగా హేమాహేమీలు గెలిచిన రికార్డు ఉంది. కోడెల శివప్రసాదరావు స్పీకర్గా చేశారు. ఆయన కూడా సత్తెనపల్లి నుంచి ఎమ్మెల్యే చేసి శాసనసభ స్పీకర్గా గెలిచారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ నుండి అంబటి రాంబాబు గెలిచి మంత్రిగా కూడా పనిచేశారు. ప్రస్తుతం కన్నా లక్ష్మీనారాయణ తెలుగుదేశం ఎమ్మెల్యేగా గెలిచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి. ఏదైనా గతం మీద చాలా అభివృద్ధి చెందుతుంది. సత్తెనపల్లి నగరంగా మారుతుంది. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతంగా ఉన్న సత్తెనపల్లి ప్రస్తుతం పట్టణంగా విశాలమైన రోడ్లతో వ్యాపార, వర్తక, వాణిజ్య రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. పెద్ద పెద్ద మేధావులు గల, నాయకులు గల సత్తెనపల్లిలో సినీ నటుడు హాస్యబ్రహ్మ బ్రహ్మానందం కూడా సత్తెనపల్లికి చెందినవాడే. అదేవిధంగా ప్రముఖ నవల రచయిత ఉన్నవ లక్ష్మీనారాయణ కూడా సత్తెనపల్లికి చెందినవాడే. స్వాతంత్ర సమరయోధుడు, మూడుసార్లు సత్తెనపల్లికి ఎమ్మెల్యేగా చేసిన వావిలాల గోపాలకృష్ణయ్య కూడా సత్తెనపల్లికి చెందినవారే. ఈ విధంగా ఎందరో మేధావులను అందించిన సత్తెనపల్లి ప్రగతి పథంలో ముందుకు సాగుతుంది. సత్తెనపల్లి, రాజుపాలెం, నకరికల్లు, ముప్పాళ్ళ ఇవన్నీ సత్తెనపల్లిలో భాగాలుగా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ 5 సార్లు కాంగ్రెస్ పార్టీ, 3 సార్లు సిపిఎం పార్టీ, 3 సార్లు ఇండిపెండెంట్, 3 సార్లు తెలుగుదేశం, ఒకసారి వైఎస్ఆర్, ఇలా ఒక్కొక్కరు ఎమ్మెల్యే గెలిచిన రికార్డు కూడా ఉంది.
కోడెల శివప్రసాద్ ఇక్కడ పోటీ చేసి గెలిచి శాసనసభకి, ఆంధ్రప్రదేశ్ శాసనసభకి స్పీకర్గా పనిచేసిన రికార్డు కూడా ఉంది. సత్తెనపల్లి ప్రత్యేకత ఇది. ఎక్కువ రైతాంగం ఎక్కువగా ఉండే ప్రాంతం ఇది. విద్యా సంస్థలు కూడా చాలా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ గ్రామీణ ప్రాంతాలు కట్టవారిపాలెం, గుడిపూడి, ధూళిపాల, కంటిపూడి, భృగుబండ, గోరంట్ల, మక్కెన, కంకనానపల్లి ఇవన్నీ కూడా సత్తెనపల్లి నియోజకవర్గానికి వస్తాయి. ఇవన్నీ ఈ గ్రామాల ప్రజలందరూ కూడా ప్రతినిత్యం సత్తెనపల్లి నుంచి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ప్రధానమైన రహదారి ఇది, గడియార స్తంభం అంటారు. ఇటు నుంచి కుడివైపుగా చూస్తే మెయిన్ రోడ్డు వస్త్రరంగం ఇటేపు ఉంటుంది. ఈ గడియార స్తంభం బాగా పేరెన్నిక గల సెంటరు. ఈ గడియార స్తంభం నుంచి తూర్పు వైపుకి వెళ్తే బస్ స్టాండ్ వస్తుంది. పడమర వైపుకి నరసరావుపేట వెళ్ళవచ్చు. హైదరాబాద్ రోడ్డు డైరెక్ట్గా వెళ్ళవచ్చు ఈ రోడ్డు. ఈ విధంగా ప్రగతి పదంలో ముందుకు సాగుతుంది సత్తెనపల్లి. రైతాంగం ఎక్కువగా ఉన్నారు ఈ సత్తెనపల్లిలో. ఏదైనా సరే ఇక్కడ ప్రజానీకం వ్యవసాయం మీద ఎక్కువగా ఆధారపడి జీవిస్తూ ఉంటారు. వర్తక వాణిజ్య రంగంలో ముందుకు సాగుతుంది. ఇక్కడ రాజకీయ నాయకులు కూడా మంచి చాణక్యం గలవారు, మంచి పాలనా అనుభవం గలవారు రాజకీయ నాయకులు గెలుస్తూ ఉంటారు. గతం కంటే ఇప్పుడు రోడ్లు విశాలం అవ్వటం, మధ్యలో గ్రీనరీ రావటం వల్ల కూడా ఇక్కడ ఎక్కువ మంది నివాసం ఏర్పాటు చేసుకుంటున్నారు. విశాలమైన రోడ్లు ఉండటం వల్ల పట్టణం మరింత అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందనే చెప్పాలి. ఈ రూట్ని ఎక్కువగా వాణిజ్య వర్తక కేంద్రాలు ఎక్కువగా ఉంటాయి ఈ లైన్లో. ఏదైనా పల్నాడుకి ముఖద్వారంగా సత్తెనపల్లి ముందుకు సాగుతుందని చెప్పవచ్చు.